ఆదికాండము 24వ అధ్యాయము 37వ వచనాన్ని కనుక గమనించినట్లయితే అక్కడ అబ్రహాము తన దాసుడైనటువంటి ఎలియాజరుతో మాట్లాడుతున్నాడు, ప్రమాణం చేస్తున్నాడు. ఏంటంటే, ఇదిగో నేను ఎవరి దేశమందు నివసించుచున్నానో ఆ కనానీయుల పిల్లల్లో ఒక పిల్లను నా కుమారునికి పెండ్లి చేయవద్దు అంటున్నాడు. తన కుమారునికి పెండ్లి చేయడానికి ఒక పెళ్లి కుమార్తె కొరకు తను నివసిస్తున్నటువంటి కనానీయుల పిల్లల్లో ఎవరిని కూడా వద్దని చెప్పి తన వారి యొద్దకు ఆ తన దాసుడైనటువంటి ఆ ఎలియాజర్ని ఆయన పంపిస్తున్నాడు. ప్రియులారా, తన ఇంటికిని తన వంశస్థుల యొద్దకు వెళ్ళి తన కుమారుడైనటువంటి ఇస్సాకుకు పెండ్లి చేయటానికి ఒక పిల్లను తీసుకొని రావాలని ఎలియాజర్ చేత ప్రమాణం చేస్తున్నాడు. ప్రియులారా, ఈ కనానీయులు దేవుని దృష్టిలో బహు అసహ్యంగా ప్రవర్తించేవారు, నీచ ప్రవర్తన, దుష్ట ప్రవర్తన కలిగిన వారు. కాబట్టి వారిలో అమ్మాయిని అక్కడ తన కుమారునికి చేసుకోవడానికి, వివాహం చేసుకోవడానికి అబ్రహాం ఇష్టపడడం లేదు. 28వ అధ్యాయంలో కూడా మొదటి వచనంలో మరి యాకోబుకి కూడా తల్లిదండ్రులైనటువంటి రిబ్కా ఇస్సాకులు కూడా అదే చెప్తూ ఉంటారు. నువ్వు లాబాన్ దగ్గరికి వెళ్తున్నావు కాబట్టి పద్దనరాములో ఉన్న లాబాన్ దగ్గరికి నువ్వు కనానీల్లో ఎవరిని కూడా నువ్వు వివాహం చేసుకోవద్దని చెప్తూ ఉంటారు. ప్రియులారా, ఈ కనానీలు ఎవరు అంటే వీరు నోవాహు యొక్క మునిమనవుడు కనాను, అతని సంతతి వారు. ప్రియులారా, వీరిని నాశనం చేయడం దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. వీరు దేవునికి లోబడిన వారు, దేవుని దృష్టిలో వారి పాపము విస్తరిస్తుంది. ప్రియులారా, దుష్టులుగా వారు బ్రతుకుతున్నారు కాబట్టి దేవుడు వారిని ఈ వాగ్దాన సంబంధమైన దాంట్లో కలపడానికి ఇష్టపడడం లేదు. కాబట్టి ఈ యొక్క అబ్రహాము కూడా తన దాసుడైనటువంటి ఎలియాజర్తో ప్రమాణం చేస్తున్నాడు. ప్రియులారా, కాబట్టి కనానీయులుగా మనం కాకుండా క్రీస్తు సంబంధులుగా, పరలోక రాజ్య సంబంధులుగా మనము ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నప్పుడు మన పిల్లలు కూడా అన్యులతో కాకుండా విశ్వాసులతో, సహవాసులతో సంబంధాలు కుదుర్చుకుని ప్రభువుకి మహిమకరంగా మనం జీవించాలని ఈ వాక్యం మనకు సెలవిస్తుంది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.